హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని స్టోరీకి చిన్న లైక్ ఇవ్వండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రొమాన్స్ కిల్లర్ ఎపిసోడ్ 40. మా ప్రయత్నం మేము చేస్తామమ్మా, మీరు కంగారు పడకండి అని సుహాకి ధైర్యం చెప్పి డాక్టర్స్ అందరూ కలిసి రూమ్లోకి వెళ్ళారు. విశ్వాకి తగిలిన గాయాలు అన్నీ క్లీన్ చేస్తూ అతడికి అన్ని టెస్టులు చేస్తూ అతడికి తగిన ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. అతడి బాడీ నిండా ఏవేవో మిషన్ వైర్లు పెట్టేసి అతడి నోటికి ఆక్సిజన్ మాస్క్ పెట్టేసి ఉంచుతారు. ఇక్కడ సుహా మాత్రం ఏడుస్తూ చైర్లో కూలబడి ఉంటే శ్యామ తనని పట్టుకొని, అక్క నువ్వు ఇలా అయిపోతే ఎలా చెప్పు, ఇప్పుడు కిల్లర్ సార్ని చూసుకోవాల్సింది నువ్వే కదా, పైగా నువ్వు ఒక్కదానివే కాదు, ఇప్పుడు నీ కడుపులో ఓ చిన్ని ప్రాణం ఊపిరి పోసుకుంటుంది, అలాంటిది నువ్వే ఇలా అయిపోతే ఎలా చెప్పక్క అని తన బాధనంతా దిగమింగుకొని సుహాకి ధైర్యం చెబుతూ ఉంటుంది. అసలు వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తున్నారు కానీ ట్రీట్మెంట్కి డబ్బులు ఎలా అని అప్పుడు గుర్తొచ్చిన సుహా తన కన్నీళ్లు తుడుచుకొని, శ్యామ అసలు మనం ఇప్పుడు హాస్పిటల్లో కట్టడానికి డబ్బులు కావాలి కదా అని అడిగింది. అవునక్క, నేను కూడా దాని గురించి ఆలోచిస్తున్నాను అని అంది శ్యామ. వెంటనే ఎలా అని తన నగల కవర్ గుర్తొచ్చి, శ్యామ ఇక మనం వీటిని అమ్మడం తప్ప మనకు వేరే దారి ఏదీ లేదు అంది సుహా. కానీ ఇవి కోట్లల్లో విలువ చేస్తాయక్క, నీకు మామూలుగా చేపించలేదు, ఇవి కిల్లర్ సార్ ఏదో అరుదైన వజ్రాలతో చేయించాడంట, నాకు బావ చెప్పాడు. ఇవి మనం ఎక్కడ అమ్ముతామక్క, మనకెవరు తెలుసు అంటుంది శ్యామ. ఇలాంటివి మామూలు బంగారు షాప్లో అమ్మాలి అంటే రిస్క్ అనుకొని ఇవి మొత్తం అమ్మితే మనం ఇక్కడే సెటిల్ అవ్వచ్చు శ్యామ, హైదరాబాద్లో. అప్పుడు మనం వాడి కంట పడకుండా ఉంటాం కదా, మీ కిల్లర్ సార్ హాస్పిటల్ బిల్లు కట్టొచ్చు, అలాగే మనం ఉండడానికి ఒక ఇల్లు కూడా కొనుక్కోవచ్చు, కానీ ఇది మనకు ఎవరు అమ్మి పెడతారు అంది సుహా. శ్యామ ఏదో ఆలోచించింది కాసేపు. అక్క ఇక్కడ నాకు తెలిసిన ఫ్రెండ్ ఉంది, తనని హెల్ప్ అడగనా, ఎందుకంటే నేను చాలా రోజులు చదువుకుంది ఇక్కడే కదా, మేము బెస్ట్ ఫ్రెండ్స్ అప్పుడు, తన నెంబర్ నాకు గుర్తుండిపోయింది, ఇప్పుడు మన పరిస్థితి ఇది అని చెప్పి హెల్ప్ అడుగుదాం, వాళ్ళు ఏమైనా మనకు హెల్ప్ చేయొచ్చు కదా అంది శ్యామ. హా అలాగే శ్యామ, ఫోన్ చేయి అని సుహా చెప్పడంతో శ్యామ రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి ఒక ఫోన్ చేసుకోవాలి అని అడగడంతో అలాగే అని చెప్పింది తను. Thank you అని శ్యామ ఆ ఫోన్ నెంబర్ని ఒకటికి రెండు సార్లు గుర్తు చేసుకొని మరీ తన ఫ్రెండ్కి ఫోన్ చేసింది. హలో ప్రియా.
హలో, నేనే, మీరెవరు అని అంది ప్రియా. ప్రియా, నేను శాంభవిని అని చెప్పింది శ్యామ. ఓ శాంభవి, ఎలా ఉన్నావే, ఎక్కడ ఉన్నావు? హైదరాబాద్ నుండి వెళ్ళిపోయాక అసలు ఒక్క ఫోన్ కూడా లేదు, ఇన్ని సంవత్సరాలకు గుర్తొచ్చానా అని తన పాటికి తను వాగుతూనే ఉంటుంది ప్రియా. అదంతా పెద్ద కథ ప్రియా, నేను ఇప్పుడు హైదరాబాద్లోనే ఉన్నాను, నీతో మాట్లాడాలి అని ఫోన్ చేశాను, నాకొక సహాయం కావాలి ప్రియా అని అడిగింది శ్యామ. ఏమైంది శాంభవి, ఏం కావాలి నీకు, అసలు ఎక్కడ ఉన్నావే నువ్వు అని అడిగింది ప్రియా. నేను ఒక అడ్రస్ చెప్తాను, ముందు నువ్వు ఇక్కడికి రావే, వచ్చాక మాట్లాడదాం అని ప్రియాకి తను ఉన్న హాస్పిటల్ పేరు అడ్రస్ చెప్పడంతో, సరే నేను ఒక గంటలో అక్కడికి వస్తాను అని ప్రియా చెప్పడంతో, అలాగేనే నీకోసమే ఎదురు చూస్తూ ఉంటాను అని శ్యామ మళ్ళీ సుహా దగ్గరికి వెళ్తూ తనకి మధ్యలో క్యాంటీన్ కనిపించడంతో సుహా కోసం ఒక జ్యూస్ బాటిల్ తీసుకొని వెళ్ళింది. అక్క, నా ఫ్రెండ్కి ఫోన్ చేశాను, తను వస్తాను అని చెప్పింది, ఆ లోపిది కాస్త తాగక్క అని సుహా చేతుల్లో జ్యూస్ బాటిల్ పెడితే సుహా వద్దు అన్నట్టుగా తల అడ్డంగా ఊపుతుంది. అక్క ప్లీజ్ కొంచెం తాగు, ఇప్పుడు నువ్వు ఇలా ఉండకూడదు, పైగా నువ్వు కూడా ఇప్పుడు హాస్పిటల్లో చూపించుకోవాలి, నీ బేబీ ఎలా ఉందో, నీ బేబీ బాగుండాలి అని నీకు లేదా? కిల్లర్ సార్ లేచి ముందుగా మీ బేబీనే అడుగుతాడు, అప్పుడేం చెప్తావు కిల్లర్ సార్కి? నీ వల్ల ఏదైనా పొరపాటు జరిగితే కిల్లర్ సార్ ఎంత బాధపడతారో నీకు తెలియదా? బేబీ బాగుండాలి అంటే ఇప్పుడు నువ్వు ధైర్యంగా ఉండాలక్క, ప్లీజ్ నా మాట విని కాస్త తాగు అని సుహా చేత బలవంతంగా సగం జ్యూస్ తాగిస్తుంది శ్యామ. ఆ తర్వాత శ్యామ ప్రియా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, తను ఎప్పుడెప్పుడు వస్తుందా అని. చెప్పినట్టుగానే ప్రియా గంట తర్వాత హాస్పిటల్కి రావడంతో స్నేహితురాల్ని చూడగానే శ్యామ కన్నీళ్లు ఆపుకోలేక ప్రియని వెళ్ళి హత్తుకుంటుంది. ప్రియా కూడా శ్యామాని హత్తుకొని ఊరుకోవే అని శ్యామాని ఊరుకోబెడుతూ తను కూడా ఏడుస్తూ ఉంటుంది. శ్యామ ప్రియాని సుహా దగ్గరికి తీసుకువెళ్ళి తిను మా అక్క సుహావి అని పరిచయం చేస్తుంది. సుహా మాట్లాడే పొజిషన్లో లేకపోవడంతో చిన్నగా పెదాలు సాగదీసి మళ్ళీ విశ్వ ఉన్న రూమ్ వైపే చూస్తూ ఉంటుంది. ఏమైందే, నువ్వు అసలు ముంబైలో ఉండాలి కదా, ఎక్కడికి వెళ్ళావు ఇన్ని రోజులు? మీ అమ్మ వాళ్ళకి కాల్ చేస్తే తన గురించి మాకు తెలియదు అని చెప్పారు. ఒక ఫోన్ లేదు, పాడు లేదు, ఏం లేదు. తీరా చూస్తే హైదరాబాద్లో ఇలా ఇక్కడ ఉన్నావు. ఆవిడెవరు, ఏం జరిగింది, హాస్పిటల్లో ఎవరున్నారు, ఏమైంది అని ప్రియ వరుస పెట్టి ప్రశ్నలు అడగడంతో విశ్వ, భైరవ్, సుహా గురించి మొదలుపెట్టి తను వాళ్ళ దగ్గరికి ఎలా చేరుకుందో అన్నీ పూసగుచ్చినట్టు చెప్పి ఇప్పుడు విశ్వాని హాస్పిటల్కి తీసుకువచ్చే వరకు కూడా జరిగిందంతా కూడా ప్రియాకి క్లియర్గా చెప్తుంది శ్యామ. అదంతా విన్న ప్రియా కళ్ళల్లో కూడా నీళ్లు నిండుకుంటాయి. ఏంటి వదిన, వదిన మీద మోజుపడి అన్నయ్యని చంపాలి అనుకున్నాడా? పైగా తన కోసం అమ్మా నాన్నలను చంపేశాడా? అంటే వాడెంత నీచుడు అంది ప్రియా. హా, వాడి బారి నుండే తప్పించుకొని ఇక్కడికి చేరుకున్నాం. కానీ బావ ఇంకా రాలేదే. మేము ఇక్కడికి వచ్చాక ఫోన్ చేయమన్నాడు. కానీ బావ మొబైల్కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా not reachable అని వస్తుంది. బావ ఎక్కడున్నాడు, అక్కడ ఎలా ఉన్నాడో ఏంటో ఏం అర్థం కావట్లేదు అని ఏడ్చింది శ్యామ. మీ బావకి ఏం కాదే, ధైర్యంగా ఉండు, అతడు త్వరలో ఇక్కడికి వస్తాడు, నువ్వు కంగారు పడకు అని చెప్పింది ప్రియా. ప్రియా, నాకొక సహాయం కావాలి అని అడిగింది శ్యామ. ఏంటే అది? ఇదిగో ఇందులో చాలా నగలున్నాయి అక్కవి, పైగా ఇవి బంగారం కాదు, డైమండ్ జ్యువెలరీ కూడా అంతా. ఇప్పుడు మా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. ఇవన్నీ అమ్మితేనే మాకిప్పుడు హాస్పిటల్కి ఖర్చులకు అవుతాయి. అలాగే ఇక్కడ ఏదైనా ఇల్లు చూసుకోవాలి. అక్క ఇవి అమ్మమని చెప్పింది. మీ నాన్న బంగారం షాప్లోనే పనిచేస్తారు అని చెప్పావు కదా, అది నాకు ఇంకా గుర్తుంది. కాస్త ఇవి ఎలాగైనా అమ్మిపెట్టి మాకు సహాయం చేయమని చెప్పవే. అలాగే ఇక్కడ ఏదైనా ఇల్లు దొరుకుతుందేమో కూడా కాస్త చూసి చెప్పవా? ఇప్పుడు మాకు ఇక్కడ హెల్ప్ చేసేవాళ్ళు ఎవ్వరూ లేరే. నాకు నువ్వు ఒక్కదానివే గుర్తొచ్చావు, అందుకే నిన్ను హెల్ప్ అడుగుతున్నాను ప్రియా. ప్లీజ్ ఏమనుకోకుండా ఈ ఒక్క హెల్ప్ చేసి పెట్టవే మాకు అంది శ్యామ. ఏ, ఇంత చిన్నదానికి అంతలా బతిమలాడతావేంటే? నేను ఖచ్చితంగా నాన్నతో మాట్లాడి ఇవి అమ్మేసి డబ్బులు తీసుకువచ్చి మీకు ఇస్తాను. అలాగే నిన్నే మా ఇంటి పక్కన ఒక ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు వాళ్ళు స్టేట్స్కి. అది ఎవరైనా ఉంటే అమ్మి పెట్టమని కూడా నాన్నకే చెప్పి వెళ్ళారు. అది నేను కూడా ఆ ఇల్లు మీకోసం అడుగుతాను, మీకు ఓకే కదా? పైగా ఏం కొనుక్కోవడం కూడా అవసరం లేదు, ఆల్రెడీ అందులో కొత్తవే ఉన్నాయి సామాను కూడా. మీకు ఓకే కదా అలా అని అడిగింది ప్రియా. హా ఓకే ప్రియా, ఇప్పుడు మాకు తలదాచుకోవడానికి ఖచ్చితంగా ఒక ఇల్లు కావాలి, ముందు సార్ కోలుకోవాలి అంది శ్యామ. నేను అవన్నీ సెట్ చేస్తాను శ్యామ, నువ్వు బాధపడకే. నేను ఇప్పుడే ఇంటికి వెళ్ళి నాన్నతో ఈ విషయాలన్నీ మాట్లాడతాను, ఓకేనా అంది ప్రియా. Thank you Priya, మాకు ఈ ఆపద సమయంలో నీ సహాయం మేలు ఈ జన్మలో మర్చిపోలేమే. అలాగే అక్క ఇప్పుడు కడుపుతో ఉంది, తనని బయట ఇక్కడ తిప్పలేక ఇల్లు కావాలి అంటున్నాను అని శ్యామ ఏడుస్తూ చెప్పేసరికి, ఏడవద్దు అని చెప్పాను కదా శాంభవి, అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వు బాధపడకు.
ట్రీట్మెంట్ కూడా జరుగుతుంది కదా, నేను ఇంటికి వెళ్తాను సరేనా? అలాగే మీకు బట్టలు తినడానికి ఏమైనా ఫుడ్ తీసుకొస్తాను, చూడండి మీ అవతారాలు ఎలా ఉన్నాయో అని ప్రియా సుహా దగ్గరికి వెళ్ళి సుహా ముందు మోకాళ్ళ మీద కూర్చొని, హాయ్ అక్క, మీరెవరో నాకు తెలియదు, కానీ మిమ్మల్ని చూస్తుంటే నిజంగా మా అక్కలాగే అనిపిస్తున్నారు. లోపల మీ ఆయన ఉన్నారంట కదా, ఏం కాదక్క, బావగారికి ట్రీట్మెంట్ జరుగుతుంది కదా, బావగారు త్వరగా కోలుకోవాలని ఆ దేవుడిని ప్రార్థిద్దాం. పైగా నువ్వు కడుపుతో ఉన్నావంట కదా, నువ్విప్పుడు ఇలా ఏడిస్తే లోపల బేబీ కూడా బాధపడుతుంది. బేబీ బాగుండాలి అంటే నువ్వు కూడా బాగుండాలి. బావగారికి ఏమీ కాదక్క, ఆయన ఆరోగ్యంగా తిరిగి వస్తారు సరేనా? నేను వెళ్ళి మీకోసం అన్ని ఏర్పాట్లు చేసి వస్తాను అని శాంభవి అక్కయ్యని చూసుకో, నేను త్వరగా వస్తానే అని చెప్పి ప్రియా ఇంటికి బయలుదేరుతుంది. ప్రియా స్కూటీలో రావడంతో శ్యామ ఇచ్చిన నగలు జాగ్రత్తగా పట్టుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ నాన్నగారితో శ్యామ గురించి మాట్లాడుతూ ఉంటుంది. ప్రియా వాళ్ళు ఉండేది హైదరాబాద్నే. ప్రియా వాళ్ళది చిన్న కుటుంబం. ప్రియా వాళ్ళ అమ్మగారు శోభ, ప్రియా వాళ్ళ నాన్నగారు సందీప్, అలాగే వాళ్ళకి ఒకే ఒక్క కూతురు ప్రియా. శాంభవి ప్రియా ఫ్రెండ్ అని తెలుసు. అలాగే ఇప్పుడు సుహా, విశ్వ, శ్యామ వాళ్ళ కథ అంతా తెలిసి వాళ్ళకు ఎలాగైనా సహాయం చేయాలి అనుకొని నగలు నేను అమ్మి డబ్బులు తీసుకొస్తాను తల్లి అని సందీప్ గారు చెప్పడంతో, అలాగే నాన్న, వాళ్ళకి ఇప్పుడు ఉండడానికి ఇల్లు కూడా కావాలి, మన ఇంటి పక్కన ఇల్లు ఉంది కదా, అది ఏమైనా దొరుకుతుందా అని అడుగుతుంది ప్రియా. అంకుల్ మనకే చెప్పి వెళ్ళారు కదమ్మా అమ్మి పెట్టమని, నేను ఫోన్ చేసి చెప్తాలే, మాకు తెలిసిన వాళ్ళే కొంటున్నారు అని. పైగా అందులోకి ఏమీ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు కదా, మీ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కోలుకున్నాక వచ్చి ఇక్కడే ఉంటారు అని చెప్పడంతో thank you నాన్న అని సందీప్ గారిని హత్తుకుంటుంది ప్రియా. వాళ్ళు ఎంత ఇబ్బందుల్లో ఉన్నారో ఏంటో అమ్మా, వాళ్ళ దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు అని చెప్పావు, నేను వెళ్ళి డబ్బులు తీసుకొస్తాను ఈ నగలు అమ్మి అని సందీప్ గారు ఆయన పనిచేసే నగల షాప్కి వెళ్ళి ఆ ఓనర్తో మాట్లాడి ఆ నగలన్నీ అమ్మేసి చాలానే డబ్బులు రావడంతో వాటన్నిటినీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టి ప్రియాకి చెప్తారు, డబ్బు అందాయమ్మా, ఇవి తీసుకెళ్తావా లేకపోతే వాళ్ళే ఇక్కడికి వస్తారా అని. మరీ ఇంత డబ్బులు వాళ్ళు కూడా ఏం చేస్తారు నాన్న, అక్కడికి తీసుకెళ్ళి ఉండనివ్వండి, ఎలాగో వీళ్ళిప్పుడు బతకడానికి అవే డబ్బులు ఆధారం, హాస్పిటల్లో ఖర్చుకి అలాగే ఇల్లుకి మీరే ఇచ్చేయండి ఎన్ని డబ్బులు అవుతాయో, నేను శాంభవికి చెప్తాను, మిగతావి తనను తీసుకువెళ్ళి బ్యాంకులో వేసేయమంటాను, ఇలా ఉండడం కన్నా అవి బ్యాంకులో ఉంటే సేఫ్గా ఉంటాయి కదా అనడంతో అలాగే తల్లి అని అంటారు సందీప్ గారు. ఇక శ్యామాని సుహాని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళే ఇల్లుకు కూడా అమౌంట్ కట్టేసి మిగతా డబ్బులన్నీ కూడా శ్యామకి లెక్క చెప్పి శ్యామాని తీసుకువెళ్ళి బ్యాంకులో వేయిస్తుంది ప్రియా.
నువ్వు చేసిన సహాయం మర్చిపోలేనే, ఇవన్నీ పనులు ఇప్పుడు మా వల్ల అయ్యేవి కావు, thank you so much Priya అంటుంది శ్యామ. మనలో మనకు అవన్నీ ఎందుకు లేవే, మీరు ఆపదలో ఉన్నారు, నాకు తగిన సహాయం చేశాను అంతే అని సుహా, శ్యామ, ప్రియ విశ్వ ఉన్న రూమ్ ముందు కూర్చుంటారు. కానీ ఒక్కరోజు గడిచినా కూడా విశ్వ పరిస్థితి ఏంటి అని డాక్టర్స్ చెప్పకపోవడంతో కంగారు పడుతూ ఏడుస్తూ ఉంటుంది సుహా. ఇంకా ఉంది, నెక్స్ట్ ఎపిసోడ్ రేపు వస్తుంది, వెయిట్ చేయండి. అలాగే మీకు కనుక నా స్టోరీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world and like. Thank you. Bye bye.